నేను 100 పుస్తకాలను ఎందుకు ఫ్రీగా ఇస్తున్నాను అంటే ఇక్కడ నిస్వార్థమనే పదానికి నిదర్శనం రచయిత దశరాజు రామచంద్రరాజు గారు. ఈ కాలం మరణించింది పుస్తక రచయిత గారు. ఈయన సహాయ సహకారాలు లేకపోతే నేను ఈ పుస్తకాన్ని మీకు ఫ్రీగా పంపించలేను. సో మీ అందరి తరపున, మరీ ముఖ్యంగా నా తరపున రచయిత రామచంద్రరాజు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ పుస్తకం ఎంతగా నచ్చిందంటే నేను ఈ పుస్తకాన్ని మా సిస్టర్స్కి, నా శ్రేయోభిలాషులకి, మా ఫ్రెండ్స్కి అందరికీ వాళ్ళ పుట్టినరోజు కానీ ఏదైనా స్పెషల్ డే ఉంటే వారికి ఈ పుస్తకాన్ని బహుమతిగా ప్రజెంట్ చేయడం జరిగింది. ఇదే విషయాన్ని నేను రచయిత గారితో పంచుకున్నప్పుడు రామచంద్రరాజు సార్ గారు ఈ పుస్తకాల పంపిణీకి తన వంతు సహాయ సహకారాలు అందించడం జరిగింది. సరేరా, ఈ పుస్తకాన్ని నువ్వు ఫ్రీగానే ఇస్తున్నావు, ఓకే. అసలు ఈ పుస్తకాన్ని ఎందుకు చదవాలని నువ్వు అడిగితే, జీవితం కొందరికి పాఠాలు నేర్పితే మరికొందరికి గుణపాఠాలు నేర్పుతుంది. జీవితం నీకు పరీక్ష పెడితే ఆ పరీక్షలో నువ్వు ఉత్తీర్ణుడు కావాలి అంటే ఈ పాఠాలు గుణపాఠాలు నేర్పే పాఠ్యపుస్తకం నువ్వు చదవాలి కదా. అందుకే ఈ కాలం మరణించింది అనే పుస్తకం నువ్వు తప్పకుండా చదవాలి. మీకు ఈ పుస్తకం కావాలంటే వాట్సాప్ ఛానల్లోనూ అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న ఈ గూగుల్ షీట్ని ఫిల్ చేయండి. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్ కూడా మేమే పెట్టుకుంటాం. ఫ్రీగానే మీకు ఈ పుస్తకాన్ని పంపుతాం. ముఖ్యంగా మన ఛానల్ని ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు నేనెవరో తెలియక ముందు నుంచే ఈ ఛానల్ బిలో 1000 సబ్స్క్రైబర్స్ నుంచి కూడా నన్ను నమ్మి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో కమెంట్ సెక్షన్లో అభినందించిన వారికి, అలాగే నా తప్పులను నేను నొచ్చుకోకుండా చెప్పిన వారికి, ప్రతి వీడియోని లైక్ చేస్తున్న వారికి, సో ఇంతగా మీరు ఆదరిస్తున్నారు కాబట్టి మీకు ఈ పుస్తకం అందితే మీకన్నా ఎక్కువ నేనే సంతోషపడతాను. కొంతమంది ఫ్రీగా వచ్చే వస్తువులకి విలువ ఇవ్వరు. పుస్తకాన్ని ఫ్రీగా తీసుకొని మూలన పడేసే మనస్తత్వం మీకుంటే దయచేసి ఈ పుస్తకాన్ని తీసుకోవద్దు. ఇంకొకరికి ఈ పుస్తకాన్ని చదివే అవకాశాన్ని కల్పించండి. ఈ పుస్తకాన్ని తీసుకున్న వ్యక్తులకి నా సైడ్ నుంచి 2 రిక్వెస్ట్లు ఉన్నాయి. మొదటిది, ఈ పుస్తకం చదవడం పూర్తి చేయండి. ఇక రెండవది, చదివిన తర్వాత కమెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయగలరు. రెండవది చేయకపోయినా పర్లేదు, కానీ మొదటిది మాత్రం తప్పకుండా చేయండి. సరే, ఇంతగా చెప్తున్నాం, ఈ పుస్తకంలో అంతగా ఏముంది అంటే, జీవితం అనే ఈ పాఠ్యపుస్తకంలో ఏం చెప్పారు అంటే, జీవితం అంటే ఏంటో చెప్పారు, జీవితాన్ని ఎలా జీవించాలో ఎలా జీవించకూడదో కూడా చెప్పారు. ఇంకా మాటల గురించి, నీ నోట్లోంచి వచ్చే మాట ఎంత శక్తివంతమైందో చెప్తారు. నీ మాటలకున్న శక్తి ఎంత అంటే, ఇది కాపురాలను కూలుస్తుంది, సామ్రాజ్యాలను పడగొడుతుంది, నెత్తుటి ఏర్లను ప్రవహింపజేస్తుంది, ఏం చేయదని అన్నీ చేస్తుంది. అవే మాటలని మంచిగా పొందిగ్గా మాట్లాడితే ఎగిరే తలలు నిలుస్తాయి, కూలే కొంపలు నిలుస్తాయి, పడబోయే సామ్రాజ్యాలు భద్రంగా సాగుతాయి. ఇంకా నమ్మకం గురించి, నాకు కొంచెం నమ్మకాన్ని ఇవ్వు, కొండలను పిండి చేస్తాను. చితికిన టమోటా లాంటి సూర్యుణ్ణి, ఆరిన అప్పడం లాంటి చంద్రుణ్ణి ఆకాశపు ఎంగిలి పల్లెం నుంచి నెట్టేస్తాను.
నాదగు ఈ బహుబంధనంలో ఈ విశాల విశ్వాన్ని చాపలా చుట్టేస్తాను. ప్రతి పనికి నమ్మకమే పునాది. నమ్మకమే ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది. నమ్మితే ఏదైనా సాధ్యమే. నీపై నీకు నమ్మకం ఉంటే కొండలను పిండి చేయగలవు. ఇక నువ్వు అనుకున్న లక్ష్యాలను సాధించడం నీకు ఒక లెక్క. ఇంకా జ్ఞానం గురించి. జ్ఞానం అంటే తెలివేనా? నీకెంత తెలుసు, నీకెవ్వరు తెలుసు, తెలింది తెలుసుకోవడమే కదా జీవితం. జ్ఞానమే నీకు ధైర్యం, జ్ఞానమే నీకు సంతోషం, జ్ఞానమే ఈ ప్రపంచం. జ్ఞానం లేకపోతే ఈ ప్రపంచం శూన్యం. ఇలా మొత్తం 13 టాపిక్స్ గురించి రచయిత గారు అద్భుతంగా రచించడం జరిగింది. ప్రతి ఒక్కరిని తన కలంతో రాసిన మాటలు తూటాల్లా మన మనసుల్లోకి దూసుకు వెళ్ళేలా రచించడం జరిగింది. చాలా మంచి సినిమాలు కూడా కొన్నిసార్లు ప్రజాదరణ పొందవు. అలాగే ఈ పుస్తకానికి కానీ, ఈ పుస్తకాన్ని రచించిన రామచంద్రరాజు సార్ గారికి కానీ తగిన గుర్తింపు దక్కలేదు అనేది నా అభిప్రాయం. మీరేమంటారు? ఇంత మంచి పుస్తకాన్ని నాకు బహుమతిగా ప్రజెంట్ చేసిన గురురాజన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సో మీరు కూడా ఈ పుస్తకాన్ని చదివి పూర్తి చేస్తారని, జీవితం పెట్టే పరీక్షల్లో మీరు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కావాలని అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి రచయిత గారైన రామచంద్రరాజు సార్ గారికి మీ నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.